హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను భూమిని వెతుక్కుంటూ ఆ రావణ దహనం దగ్గరికి వెళ్తాడు. ఇక అప్పుడే భూమి మంటల్లో ఇరుక్కుంది అని చూసిన గగన్ అయితే కన్నా భూమి దగ్గరికి వెళ్ళి కట్లన్నీ తీసేసి ఇక భూమి భూమి అని చెప్పేసి విలవిలలాడిపోతూ భూమిని పిలుస్తూ ఉంటాడు. అయితే భూమి ఆ మంటల్లో ఉండడం వల్ల స్పృహ కోల్పోతుంది. ఇక దాంతో గగను భూమిని ఎలాగైనా సరే కాపాడి బయటకు తీసుకురావాలి అని చెప్పేసి భూమిని భుజం పైన వేసుకుని అలా కిందకి దిగి వస్తూ ఉంటాడు. గగను ఎంతో కోపంతో రగిలిపోతూ ఇదంతా అపూర్వ కుట్రే అని చెప్పేసి తెలుసుకుని అపూర్వ నిన్ను అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి మనసులో అనుకుంటూ భూమిని ఎత్తుకొని అలా భుజం మీద వేసుకొని తీసుకొని వస్తూ ఉంటాడు. అది చచ్చిపోతుంది, కాలిపోతుంది అని చెప్పేసి ఇక అపూర్వ నక్షత్ర ఎంతో సంతోషపడిపోతూ చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా గగను భూమిని భుజం మీద వేసుకొని రావడం చూసి షాకింగ్గా నోరెళ్ళ పెట్టుకొని ఇక అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా గగన్ వైపు కోపంగా చూపిస్తూ ఉంటారు. ఇక చెర్రీ కూడా గగను భూమిని భుజం మీద వేసుకొని రావడం చూసి ఎంతో షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఛ, వీడు మళ్ళీ నా ప్లాన్ అంతా చెడగొట్టేశాడు, మళ్ళీ ఆ భూమిని కాపాడేశాడు, నా ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఎంతో చిరాకు పడిపోతూ ఉంటుంది. మరి స్పృహ కోల్పోయిన భూమికి గగన్ ఎలా స్పృహ తెప్పిస్తాడు? అపూర్వనే ఇదంతా చేసింది అని తెలుసుకుని అపూర్వని ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.